ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆదివారం రోజున సూర్యగ్రహణంతో కూడినటువంటి అతిపెద్ద అమావాస్య అనేది మనకు రాబోతుంది. ఈ గ్రహణం అనేది చాలా పవర్ఫుల్గా వస్తుంది. ముఖ్యంగా మగపిల్లల వారైతే ఎవరైతే ఉన్నారో ఆ మగపిల్లల వారికి ఈ గ్రహాల యొక్క కీడు అనేది వస్తుందని మనకి వేద పండితులు చెప్పడం అనేది జరిగింది. కాబట్టి మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా మీరు ఈ చిన్న పరిహారం చేయాల్సిందే, లేదంటే మాత్రం కీడు ఇబ్బందులు అనేవి తప్పవు. ఎందుకంటే చాలామంది ఇలాంటివి నమ్మరు కూడా. కాబట్టి మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక ఓం నమః శివాయ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే మీకు ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఖర్చు లేని పరిహారం ఇది. ఎవరైనా సరే పెద్దవాళ్ళు మనకి ఏ మాటైనా ఊరికనే చెప్పరు, ఏదో ఒక కారణం అనేది లేకుండా ఎవ్వరూ కూడా చెప్పరు. కాబట్టి ఏముందిలే అని చెప్పేసి తీసి పడేయకుండా మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ చిన్న పరిహారం తప్పకుండా చేసుకోండి. ఇది చేయడం వలన మీకు నష్టమైతే ఏమీ జరగదు కదా, లాభమే ఉంటుంది. కానీ నష్టమైతే మాత్రం ఖచ్చితంగా జరగదు. అందులోనూ ఖర్చు లేని పరిహారం కాబట్టి. ఎందుకంటే మగపిల్లలంటే ఇంటికి చాలా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారు. ఇంటికి మగపిల్లవాడు చాలా ముఖ్యం. చాలామంది కూడా ఏంటంటే ఎన్నో బాధలు పడి మగపిల్లల కోసం ఎదురు చూసి మరి చాలా ఆశతోటి మగపిల్లలను కని పెంచుతూ ఉంటారు. మగపిల్లలంటే అంత ఇష్టం, కళ్ళు మొత్తం వాళ్ళ మీదే పెట్టుకొని బ్రతుకుతూ ఉంటారు. అలాంటి మగపిల్లల్ని మనం ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న దిష్టిలు, దోషాలు, పరిహారాలు ఇలాంటివి కూడా చేసి ఖచ్చితంగా వాళ్ళకేంటంటూ మనం ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా పెంచుకోవడం కూడా మన బాధ్యతే. తల్లిదండ్రులుగా ముఖ్యమైనటువంటి మీరు చేయాల్సినటువంటి ఈ పని అన్నమాట. గ్రహణాలు ఏంటంటే మనకెప్పుడూ కూడా కీడుతో వస్తూ ఉంటాయి. కాబట్టి గ్రహణాల టైంలో ఒక్కొక్కసారి గ్రహణం అనేది ఒక్కొక్క రకంగా మనకేంటంటే చెడును సూచిస్తూ ఉంటుంది, కీడును సూచిస్తూ ఉంటుంది. ఈసారి ఏంటంటే ఈ గ్రహణం అనేది మగపిల్లలు ఉన్నటువంటి వారి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు, సమస్యలు తలెటువంటి అవకాశం అనేది ఉంది. కాబట్టి మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవడం వల్ల మీరు పూర్తిగా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతారు. మీ బిడ్డను క్షేమంగా కాపాడుకున్నటువంటి వారవుతారు. ఎందుకంటే మగపిల్లలు పదే పదే బయట తిరుగుతూ ఉంటారు. మనం చెప్పినా కొన్ని వినరన్నమాట. మగపిల్లలు మనస్తత్వానికి ఆడపిల్ల మనస్తత్వానికి చాలా తేడా ఉంటుంది. మనకి ఆడబిడ్డైనా మగబిడ్డైనా ఇద్దరు ఒకటే అయినప్పటికీ కాకపోతే మగపిల్లల విషయంలో ఇంకొంచెం ఎక్కువ కేర్ అనేది చూపిస్తూ ఉంటాము. ఎందుకంటే ఇంటి యొక్క వారసత్వాన్ని నిలబెట్టేవాడు కాబట్టి మగపిల్లవాడు మన తర్వాత వెనుక తరాలకు తను చాలా ముఖ్యమైనటువంటి వాడు. ఇలా మగపిల్లవాడు ఎన్నో రకాలైనటువంటి బరువు బాధ్యతలతో కుటుంబ భారాలను మోయాల్సినటువంటి పరిస్థితి అనేది మగపిల్లల మీద చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అలాంటి మగపిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి బాధ్యత ముఖ్యంగా కన్న తల్లికి ఉంటుంది. ఆడపిల్లల మనస్తత్వాలు ఒక రకంగా ఉంటే మగపిల్లల మనస్తత్వాలు ఇంకో రకంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళేంటంటే బయట నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, నలుగురు స్నేహితులతో కలిసిమెలిసి ఉంటూ ఉంటారు. కాబట్టి ఎటువంటి చెడు అంటే గ్రహణం అనేది మనకి అనుకూలించినప్పుడు ఇలాంటి గ్రహణాల వల్ల ఏంటంటే వాళ్ళు ఆలోచన విధానాలు అనేవి మారిపోతూ ఉంటాయన్నమాట. అది వాళ్ళ తప్పు కాదు. మనం ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఆ దోషాలు అనేవి తీసేసుకోకపోతే వాళ్ళ ఆలోచన విధానాలు మారిపోవడము, చెడు స్నేహాలు పట్టడము, పిల్లల చేతికి అందకపోవడము, పెద్దవాళ్ళని లెక్క చేయకపోవడము, రకరకాల చెడ్డ అలవాట్లు చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మగపిల్లలకి ఈ పరిహారం అనేది మీరు చేయాల్సిందే. ఒకవేళ చేయకపోతే కీడు, అలాగే దిష్టి దోషాలు, నరదిష్టి అలాగే ఉంటాయి. ముఖ్యంగా ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే కీడుతో పాటు దిష్టి కూడా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పరిహారం అనేది మగపిల్లలు ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా పాటించాల్సిందే. మీకు మగబిడ్డలు ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా సరే మీరు ఈ ఒక్క పరిహారం చేయాల్సిందే. ఈ నెల ఇరవై ఒకటి ఆదివారం రోజున ఏంటంటే సూర్యగ్రహణంతో కూడిన ఈ అమావాస్య అనేది ఏర్పడుతుంది. కాబట్టి గ్రహణం ఎప్పుడూ కూడా చెడును సూచిస్తుంది అని చెప్పి మనకు మన పెద్దవాళ్ళు ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. మీ ఇళ్లలో పెద్దవాళ్ళు ఉన్నా కూడా అడిగి చూడండి ఒకసారి. కాబట్టి గ్రహణం టైంలో కొంచెం మగపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవడం, ఇలాంటివి ఈ దిష్టిలు దోషాలు పరిహారాలు చేసుకోవాలి. అలాగే గర్భిణితో ఉన్నటువంటి స్త్రీలు కూడా బయటికి రాకుండా జాగ్రత్తలు పాటించాలి. ఇలాంటివన్నీ కూడా మనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఈ గ్రహణం మనకు బయటికి పెద్దగా కనపడదు. కనపడకపోయినా దీనివల్ల కీడైతే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి గ్రహణాల టైంలో అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా బయటికి తిరగడం కానీ, ఏదైనా ఇంట్లో కూడా ఉండడం కానీ చేయండి. పనులు చేయడం, కూరగాయలు కట్ చేయడము ఇలాంటి పనులు చేయకూడదు గర్భిణీ స్త్రీలు. అలాగే మిగిలిన వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మగపిల్లలు ఎవరూ లేని ప్రదేశాన్ని పంపించకండి. పిల్లలు కూడా ఒక్కొక్కసారి చూడండి ఉలిక్కి పడుతూ ఉంటారు, దడుచుకుంటూ ఉంటారు. కాస్త చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నిద్రలో ఉలిక్కి పడడము, దడుచుకోవడము, సరిగ్గా తినకపోవడము, తిండి మీద లేకపోవడము, ఇరుగు పొరుగు వాళ్ళ దిష్టి అనేది అవ్వచ్చు. అలాగే మన అనుకునే బంధువుల దిష్టి అవ్వచ్చు. మీ పిల్లోడు బాగున్నాడమ్మా, మీ పిల్లోడు బాగా మంచి హైట్గా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, మీ పిల్లోడు చక్కగా బాగున్నాడు, బాగా చదువుతున్నాడు, మంచి మార్కులు వస్తున్నాయి, అలాగే మీ పిల్లోడికి మంచిగా ఉద్యోగం వచ్చింది, లేకపోతే పెళ్లి చేసుకొని చక్కగా కాపురం చేస్తున్నాడు, బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది, బండి బాగా నడుపుతున్నాడు, కార్లు కొంటున్నాడు, మీ పిల్లోడు అందంగా ఉన్నాడు అని చెప్పేసి కొంచెం పక్కన ఉన్నటువంటి పిల్లలు కుళ్ళు వీళ్ళు మీద పడుతూ ఉంటాయన్నమాట. పక్కింటి వాళ్ళ కుల్లో, ఎదురింటి వాళ్ళ కుల్లో అలా పడుతూ ఉంటాయి. కొంతమంది ఆడవాళ్ళ చూపులు పడడం అంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. చిన్నపిల్లలు మగపిల్లల దగ్గర నుంచి ఎదిగిన పిల్లల్లో కూడా ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఈ పరిహారం వచ్చేటప్పటికి ఆరు సంవత్సరాల పిల్లవాడి దగ్గర నుండి ముప్పై సంవత్సరాల పిల్లవాడి వరకు ఉన్నటువంటి తల్లులు ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిందే. ఎందుకంటే బిడ్డ ఎంత ఎదిగినప్పటికీ కూడా ప్రతి తల్లికి కూడా చిన్న పిల్లవాడే కాబట్టి మగపిల్లలు ఉన్న ప్రతి తల్లి కూడా చేసుకోవచ్చు. చక్కగా ఈ అమావాస్య రోజు ఆదివారం కూడా కలిసి వచ్చింది కాబట్టి అందరూ ఇంటి దగ్గర ఉంటారు. మీరు ఆ రోజున చక్కగా ఈ పరిహారం అనేది చేసుకోండి. అలా చేసుకొని ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును, దోషం నుంచి బయటపడండి. చాలా సింపుల్గా చేసుకున్నటువంటి పరిహారం ఇది. దీనికి పెద్దగా ఖర్చు అయితే ఉండదు. ఆ ఏం చేస్తాంలే, ఏముందిలే అని చెప్పేసి దయచేసి మాత్రం అనుకోవద్దు. ఎందుకు అంటే పిల్లలు కాస్త ఒక వయసు వచ్చిన తర్వాత ఇల్లు మీద ఊళ్ళ మీద తిరుగుతూ ఉంటారు. లేకపోతే ఆ పని ఈ పని చెప్పేసి నాలుగు చోట్ల తిరుగుతూ ఉంటారు, బండ్లు నడుపుతూ ఉంటారు, కార్లు నడుపుతూ ఉంటారు. అలాంటి టైంలో అనుకోకుండా కొన్ని కొన్ని ప్రమాదాలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఇలాంటప్పుడు మనం ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఖచ్చితంగా. అంటే వీళ్ళెంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా ఎదుటివారు ఎలా ఉంటారో తెలియదు. మన టైం బాగాలేనప్పుడు, అలాగే కొన్ని కొన్ని గ్రహణాలు సరిగా మనకి లేనప్పుడు ఏంటంటే కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి ప్రమాదాల నుంచి తప్పించుకోవడానికి ఇలాంటివి లేనిపోనివి వచ్చి నెత్తి మీద పడుకుంటూ ఉంటాయి. ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుంది.
ఒక్కొక్కసారి నిందల పాలైపోతూ ఉంటారు. అసలు మన బిడ్డ ఏం తప్పు చేయకుండా కూడా మాటలు పడాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. నలుగురు చేత నాలుగు మాటలు పడాల్సి ఉంటుంది. మన పిల్లలకి బాగా దిష్టి తగిలి అప్పటికప్పుడు జ్వరాలు వస్తూ ఉంటాయి. చక్కగా బాగున్నటువంటి పిల్లలు ఏంటంటే అప్పటికప్పుడు వాళ్ళల్లో విపరీతమైన మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా తొలగిపోయి చక్కగా మీ పిల్లలు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మంచిగా సంపాదించుకొని నిండు నూరేళ్ల పాటు అష్టైశ్వర్యాలతో తూలుతూ ఉంటారు. ఇక ఈ సూర్యగ్రహణంతో కూడినటువంటి ఈ అమావాస్య రోజున ఈ పరిహారం అనేది మీ బిడ్డకు మీరు ఒక మంచి వరాన్ని ఇచ్చినట్లే అని చెప్పుకోవాలన్నమాట. ఇక ఈ పరిహారం చేయడం వలన మీ బిడ్డలకు మీరు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ఇచ్చినట్లే. కాబట్టి పిల్లల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి తల్లికి కూడా ఉంటుంది. దీనికోసం ఏంటంటే ముందు మీరు ఖచ్చితంగా అన్నం అనేది తీసుకోవాలి. అంటే మీరు అన్నం వండుతారు కదా, అన్నం వండినప్పుడు నిండుకుండా అన్నం తీసుకోండి. ఎవరు కదిలించకుండా ఉన్నప్పుడు చక్కగా వేడివేడి అన్నం ఏంటంటే ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఆ అన్నాన్ని ఏంటంటే మీరు చక్కగా చిన్న చిన్నగా మూడు ముద్దలుగా చేసుకోండి. అలా మూడు ముద్దలుగా చేసుకొని చక్కగా గుండ్రంగా ఉండాలి. అలా గుండ్రంగా ఉండేటట్టుగా మూడు ముద్దలు చేసుకోండి. మూడు ముద్దల్లో ఒక ముద్ద ఏంటంటే తెలుపు ముద్ద, ఇంకో ముద్ద ఏంటి అంటే పసుపు వేసి కలపాలి. పసుపు వేసి కలిసినప్పుడు అదేంటంటే పసుపు రంగు ముద్దగా మారుతుంది. అలాగే పసుపు రంగుతో ఒక ముద్ద, ఇంకొక ముద్దలో ఏంటంటే కుంకుమ కలపాలి. కుంకుమ కలిపేసి ఆ ముద్దని ఉండల్లాగా చేసేయాలి. అప్పుడు అది ఎరుపు రంగు ముద్ద అవుతుంది. అలా మూడు ముద్దలు తయారు చేసుకోవాలి. అంటే తెలుపు రంగు ముద్ద, పసుపు రంగు ముద్ద, అలాగే ఎరుపు రంగు ముద్ద. ఈ మూడు ముద్దల్ని ఆ మూడు ముద్దల్ని చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక ఆ ముద్దలను ప్లేట్లో ఉంచిన తర్వాత వాటి మీద నువ్వులు చల్లాలి. గుర్తుపెట్టుకోండి, ఆ మూడు ముద్దల మీద చిటికెడంత నువ్వులు మీరు చల్లేసేయండి. నల్ల నువ్వులు ఉంటాయి కదా, వాటిని చల్లండి. ఈ నల్ల నువ్వులు ఏంటంటే గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడును తొలగించడానికి చాలా పవర్ఫుల్గా ఉపయోగపడతాయని తంత్రశాస్త్రం చెప్తూ ఉందన్నమాట. అలాగే కాబట్టి నువ్వులను చల్లేసి ఆ ముద్దల మధ్యలో ఒక కోడిగుడ్లు పెట్టండి. కోడిగుడ్లను పెట్టేసి దాని మీద ఇంటి మార్కు వేయండి. ఇంటూ మార్క్. కోడిగుడ్లు ఏంటంటే చాలా శక్తివంతమైనవి. మనకి పరిహార శాస్త్రంలో కోడిగుడ్లకు ఉన్నటువంటి పవర్ అనేది సామాన్యమైనది కాదు. ఎందుకంటే కోడిగుడ్లో జీవశక్తి అనేది ఉంటుంది. అంటే మనం ఒక ప్లేసుల్లో చేసే కోడిగుడ్లు మనకి కోడి పిల్లలాగా తయారవుతుంది. కాబట్టి కోడిగుడ్డులో జీవశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే కోడిగుడ్లు అనేది చాలా శక్తివంతమైనది. ఆ కోడిగుడ్లు అనేది మనకి ఆహారపరంగా ఎంత బలాన్ని ఇస్తుందో పరిహారపరంగా కూడా అంతే మంచి రిజల్ట్ అనేది ఇస్తుంది.
చెడును తీసేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ కోడిగుడ్లో కూడా పచ్చ సొన, తెల్ల రంగు సొన అనేది ఉంటుంది. అంటే తెలుపు పసుపు రంగులు కలిపి ఉంటుంది కాబట్టి అది జీవశక్తితో కూడుకుని ఉంటుంది. కాబట్టి ఒక కోడిగుడ్డుని తీసుకొని దాని మీద కాటుకతో నల్లగా ఇంటూ మార్క్ వేయాలి. ఈ ఇంటూ మార్క్ ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా పూర్తిగా గ్రహించేస్తుంది. శని దోషాలు ఏదైనా కీడులు ఉన్నా, దోషాలు ఉన్నా నరదిష్టిని తీసేయండి, తీసేస్తుంది. అలా ఇంటి మార్కు వేసి ఆ ప్లేట్లో వాటిని పెట్టేసి ఆ ప్లేట్ మొత్తాన్ని తీసుకొని మీ బిడ్డలు ఒక్కొక్కరు ఉంటారు కదా, ఇద్దరు ఉంటారు, ముగ్గురు మగపిల్లలు ముగ్గురు ఉంటారు. చక్కగా వారిని మీ ఇంటి గుమ్మం బయట ఎక్కడైనా కూర్చోపెట్టేసి ఆ ప్లేట్ని మీ చేతిలోకి తీసుకొని మీ పిల్లవాడికి కుడి నుంచి ఎడమకు ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు తిప్పి ఆ దిష్టి అనేది తీసేయాలి. అలా తిప్పేటప్పుడు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, మన దిష్టి, ఊర్లో వాళ్ళ దిష్టి, ఈ గ్రహణం తాలూకు ఉన్నటువంటి కీడు దోషాలు మొత్తం కూడా తొలగిపోవాలి అని చదువుతూ దిష్టి తీయాలి. మా బిడ్డలకు నిండు నూరేళ్ల పాటు చల్లగా ఉండాలి అని చెప్పి చక్కగా దిష్టి తీసేయండి. ఇక్కడ ఎరుపు, తెలుపు, పసుపు ముద్దులు అనేవి చెప్పుకున్నాం కదా. ఎరుపు ఏంటంటే మనకి ఈ గ్రహణం తాలూకున్నటువంటి చెడు నరదిష్టిని తీసేయడానికి ఈ ఎరుపు రంగు ముద్ద బాగా అంటే బాగా ఉపయోగపడుతుంది. మన గ్రహణం తాలూకు సంబంధించిన కీడు. పసుపు మంగళకరమైనది, శుభప్రదమైనది. అంటే మీ బిడ్డ జీవితంలో మంచిగా శుభకార్యాలు రావడానికి ఉపయోగపడుతుంది. ఇక తెలుపు ఏంటంటే తెలిసి తెలియక మీ బిడ్డలు ఏదైనా తాకినా, ఏదైనా తొక్కినా ఈ చెడు కళ్ళు అన్నీ కూడా తొలగించుకోవడానికి తెలుపు రంగు ముగ్గు బాగా ఉపయోగపడుతుంది. నువ్వులు కూడా చాలా శక్తివంతమైనవి. అలాగే ఆ మధ్యలో ఒక గుడ్లు చెప్పాం కదండి, ఇది జీవశక్తి కలిగి ఉంటుంది. అది పసుపు రంగు, తెలుపు రంగు సొనలో ఉంటుంది. కాబట్టి మీకున్న సమస్యను వెంటనే గ్రహించేస్తుంది. చాలా పవర్ఫుల్గా ఈ కోడిగుడ్డు అనేది పనిచేస్తుంది. కాబట్టి ఇందులో వేసినవన్నీ కూడా చాలా శక్తివంతమైనవి. కాబట్టి మనం ముందు చెప్పుకున్నట్లుగా మీ పిల్లల్ని ఒక చోట కూర్చోబెట్టి కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు దిష్టిని తీసేసి తర్వాత మీరు ఆ ముద్దల్ని ఏం చేస్తారు అని అంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో వదిలేసి రండి. అలా కుదరదు అనుకున్న వాళ్ళు అంటే ఎవరూ కనపడని చోట ఏదైనా ఒక చెట్టు మొదట్లో కానీ ఎవరిని తొక్కని చోట అలాంటి ప్రదేశంలో వదిలేసి రండి. ఆ ముద్దల్ని, కోడిగుడ్ని ఏదన్నా పారే నీరు ఉన్నటువంటి ప్రదేశంలో కూడా వదిలేసి రావచ్చు. అలా మీకు దగ్గరలో ఉంటే గుర్తుపెట్టుకోండి, గుడ్లు మాత్రం పగలకూడదు, అలాగే విసిరేయకూడదు కూడా. విసిరేయకుండా జస్ట్ అట్లా వదిలేసి రండి, సరిపోతుంది. అలా వదిలేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసేయండి. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు, చేతులు, మొహం అనేది ఖచ్చితంగా కడుక్కోవాలి.
అలాగే మీ బిడ్డకు కూడా స్నానం చేపించడం కానీ లేదా కాళ్ళు చేతుల ముఖం శుభ్రంగా కడిగి బట్టలు మార్చడం కానీ తప్పనిసరిగా చేయాలి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, కాళ్ళు చేతులు కడుక్కోకుండా మాత్రం పొరపాటును కూడా లోపలికనేది వెళ్ళకూడదు మీ ఇంట్లోకి. ఎందుకంటే మీరు చేసిన పరిహారం అంతా వృధా అయిపోతుంది. కాబట్టి చాలా జాగ్రత్త అనేది మీరు తప్పనిసరిగా పాటించాలి. ఈ పరిహారం అమావాస్య రోజున ఏ సమయంలో చేయాలి అని అంటే ఆదివారం రోజున మీరు ఉదయం నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు ఆ రోజంతా కూడా మంచిదే. కాబట్టి ఆ రోజు మీరు ఉదయమైనా మధ్యాహ్నమైనా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా కాసంత చీకటి పడినాకైనా సరే మీరు ఆదివారం అమావాస్య రోజు మీకు ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చేసుకోండి. ఆ రోజు మీకు ప్రత్యేకంగా సమయాలంటూ ఏమీ కూడా లేవు. ఎందుకంటే మనకు చెడును తీసేటువంటి పరిహారం కాబట్టి ఆ రోజంతా కూడా మంచిదే. కాకపోతే ఈ పరిహారాన్ని కొన్ని నియమాలతో చేసుకోవాలి. ఆ రోజున మాంసాహారం తినకూడదు. ఇంటిని వాకిల్ని శుద్ధి చేసుకోవాలి. గ్రహణం తర్వాత పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, చాలామంది కూడా ఆ రోజున గ్రహణం తర్వాత రోజున ఖచ్చితంగా పూజలు చేసుకుంటూ ఉంటారు. పూజ చేసుకునేటప్పుడు చక్కగా ఇల్లంతా శుభ్రం తుడుచుకొని పటాలు కూడా శుద్ధి చేసుకోవాలి. మరుసటి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలంటే మొత్తం కూడా శుద్ధి చేసుకోవాలి. గ్రహణం రోజున మాంసాహారం వండకూడదు. నలుపు రంగు బట్టలు మాత్రం అస్సలు ధరించకూడదు. మీరు బయటికి ఎక్కడికైనా వెళ్ళినా కూడా శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఇలాంటి నియమాలు ఆచరిస్తూ ఈ పరిహారం చేసుకుంటే మీకు మంచి రిజల్ట్ అనేది మీ జీవితంలో కనిపిస్తుంది. మనం నియమాలతో చేసినటువంటి పరిహారానికి వందకి వంద శాతం ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుందనమాట. కాబట్టి ఈ పరిహారాన్ని అలాగే ఈ గ్రహణం కూడా చాలా వంద సంవత్సరాల తర్వాత వస్తున్నటువంటి గ్రహణం కాబట్టి ఖచ్చితంగా మగపిల్ల ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ పరిహారం చేసుకొని మీ బిడ్డల్ని కంటికి రెప్పలాగా మీరే కాపాడుకోండి. ఎందుకంటే ఎవరి దిష్టి ఎలా ఉంటుందో మనం చెప్పలేము కదా. కాబట్టి మనం చేయాల్సింది మనం చేసుకుంటూ మనల్ని ఆ భగవంతుడు కాపాడుతూ ఉంటాడు. కాబట్టి ఈ పరిహారం అనేది నియమిష్టలతో చేసుకొని మీ పిల్లలపై ఉన్న దిష్టిని తొలగించుకొని మీ కుటుంబంతో సంతోషంగా హాయిగా జీవించండి. తెలుసుకున్నారు కదండి, సెప్టెంబర్ ఇరవై ఒకటి అమావాస్య సూర్యగ్రహణం కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఏ పరిహారం పాటించాలి అనేది, ఈ పరిహారం పాటించకపోతే ఎలాంటి కీడు జరుగుతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.